రైతుకు పంట పడిందట వంట రాసి అయింది ఎందుకంటే రాసేవాడు ఎత్తుకపోకుండా పొత్తు పోసేది పొత్తులు ఆ బూడిదో శుద్ధో ఏదో పోసేది పక్క రైతుని పిలిచి పొరుగు రైతు పొరుగు రైతు పొత్తు వైరాబాయ్ అంటే ఉంటే నాకేంది పోతే నాకేంది పులిగోవాలి కానీ పొత్తు పోసిందట ఏం పోతుంది వాళ్ళకు కావాలి పదవులు వాళ్ళకు కావాలి పైరవీలు వాళ్ళకి కావాలి డబ్బులు తప్ప ప్రజల హక్కుల గురించి లేదు నాడు లేదు నేడు లేదు దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే అన్ని సందర్భాల పోరాటమే ఉండదు అవసరమైనప్పుడు పోరాడాలి పోరాటానికి సిద్ధంగా ఉండాలి అవసరమైతే సర్దులు కట్టుకొని రావాలి మనం పిడికిలి బిగించాలి అప్పుడే మన హక్కులు కాపాడుకోగలుగుతాం అటు కేంద్రాన్ని కానీ అధికారులను కానీ కృష్ణా ట్రిబ్యునల్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా భద్రప చేయకుండా అప్రమత్తంగా ఉంచేటట్టు కానీ నడవాలంటే మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పులులలాగా కొట్లాడాలి ఈ మాట చెప్పడానికి నేను ఇంత దూరం వచ్చినా మిమ్మల్ని అందరినీ సమీకరించిన ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది గవర్నమెంట్ వచ్చిన కాలం నుంచి మీరు చూస్తాను ఎప్పుడన్నా కొత్త గవర్నమెంట్ అయితే ఏం చేయాలి పోయిన గవర్నమెంట్ కంటే నాలుగు మంచి పనులు చేస్తాం ప్రజలు అవగానిపించుకుంటామనే మాట ఉండాలి ఆరాటం ఉండాలి ఒక్కటన్నా మంచి మాట ఉన్నదా ఒక్కటన్నా పొద్దున్న లేతే సొల్లు కేసీఆర్ని తిట్టాలి కేసీఆర్ని తిడితే మీరు పెద్దోళ్ళు అవుతారా లేనిపోయిన బదనాములు పెట్టి కేసీఆర్ మీద బదనాం పెడితే మీరు పెద్దోళ్ళు అవుతారా ప్రజల హక్కులు గాలికి వదిలేసి ఏ విధంగా అసెంబ్లీలో మాట్లాడుతున్నారో ఎటువంటి దుర్భాష మాట్లాడుతున్నారో ఎంత దుర్మార్గమైన పద్ధతిలో మాట్లాడుతున్నారో టీవీల సాక్షిగా మీరు అందరు చూస్తూ ఉన్నారు నేను మీ అందరిని కోరేది ఒకటే ఎవరికి అధికారం శాశ్వతం కాదు కానీ తెలంగాణ ప్రజల హక్కులు శాశ్వతం మన వాటా శాశ్వతం మన బతుకులు నిజం మన పిల్లల భవిష్యత్తు నిజం దానికోసం అధికారం ఉన్నా లేకున్నా తెలంగాణ ప్రజల పక్షాన కొట్టాడి రాష్ట్రం తెచ్చిన వాళ్ళం కాబట్టి బిఆర్ఎస్ సైనికులు కూడా దయచేసి అప్రమత్తంగా ఉండాలి మన పోరాటం కొనసాగుతూనే ఉండాలి ఆ విధంగా మనం ముందుకు పోవాలి